Hallelujah, shalom to you all. ప్రియ సహోదరి సహోదరులారా, యేసుక్రీస్తు ప్రశస్తమైన నామంలో మీ అందరికీ క్షేమము, సమృద్ధి, దీవెనలు కలుగునుగాక. అందరు గృహములకు చేరుకున్నారండి? కుటుంబ ప్రార్థనకు మీ గృహంలో ప్రాధాన్యత ఇస్తున్నారా? దేవుని వాక్యం పట్లను, ప్రార్థన పట్లను విసుకక పట్టుదల కలిగి ప్రార్థించమని ప్రభువారు సెలవిచ్చినారంటే దానికి అనేకమైనటువంటి అవరోధాలు వస్తాయని, అయినప్పటికీ నిలకడగా పట్టుదలతో ఉండాలని అర్థం కదా. అయితే ఈ లోకంలో అన్నింటికంటే ఎక్కువ పాపకరమైన విషయం ఏంటంటే దేవాది దేవుణ్ణి, అతి పరిశుద్ధుణ్ణి సిలువ వేయటము. అలాగే ఈ లోకంలో అన్నింటికంటే గొప్ప విషయం ఏమిటంటే సిలువ వేసిన ఆ పాపులనే దేవుడు ప్రేమించి వారి కొరకు ఆయన రక్తమును క్రయధనముగా చెల్లించి మనందరికీ రక్షణను సిద్ధము చేయటము. కనుక ఇంత గొప్ప రక్షణను నిర్లక్ష్యం చేసిన యెడల మనకేం వస్తుంది? అయినప్పటికీ మనుషులు అంధకారంలోనే జీవించుచున్నారు, అజ్ఞానంలోనే బ్రతుకుచున్నారు. కీర్తనాకారుడు ఎనభై రెండవ అధ్యాయంలో అంటారు కదా, జనులకు తెలివి లేదు, వారు గ్రహింపరు, వారు అంధకారంలో ఇటు అటు తిరుగులాడెదరు. దేవుని సమాజంలో దేవుడు నిలిచి ఉన్నాడు, దైవముల మధ్యను ఆయన తీర్పు తీర్చుచున్నాడు. కనుక అన్యాయస్తులు ఎంతో కాలము ఉండరు, ఖచ్చితంగా ప్రభువారు న్యాయము తీరుస్తారని వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగిన వాడని మనమందరం నిరీక్షణ కలిగి ఉండాలి. ఎటువంటి పరిస్థితుల్లోనూ మనం ధైర్యమును కోల్పోక ప్రార్థన యందు నిలకడగా ఉండాలి. అన్ని విషయముల పట్ల దేవుని అధికారమునకు, ఆయన చిత్తానికి, ఆయన నిర్ణయాలకు మనము తల వంచు వారిగా ఉండాలి. కళ్ళు మూసుకునండి, ప్రార్థనలో ఏకీభవించండి. స్తోత్రం, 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 స్తుతి, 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 స్తుతి. Thank you Jesus. అయ్యా, ఈ ఉదయం నుంచి సాయం సమయం వరకు మమ్మల్ని అందరినీ మీ రెక్కల నీడలో కాచి కాపాడి శాంతిని సమాధానమును మా గృహంలో దయచేసి బిడ్డలను దీవించి ఆశీర్వదించి మమ్మల్ని అందరినీ నీ కృపలో జ్ఞాపకం చేసుకున్న గొప్ప దేవ, మీకు వందనాల స్తుతులు స్తోత్రములు ప్రభా. అయితే ఈ క్షణమును ఈ రోజును చూడలేక అనేక మంది గతించిపోయినారు. అందులో సామాన్యులు ఉండవచ్చు, భక్తిహీనులు ఉండవచ్చు, భక్తి గల వారు ఉండవచ్చు, నీ సేవకులు ఉండవచ్చు. అయినప్పటికీ ప్రభు యేసయ్య, అట్టి వారందరి గురించి కూడా మొరపెట్టడానికి, మీ రక్షణను ఇంకా అనేకులకు తెలియజేయడానికి మమ్మల్ని అయితే సజీవ లెక్కలో ఉంచావు తండ్రి. మేమైతే బందీలుగా లేము, హాస్పిటల్లో ఐసీయూలో లేము, అంగవైకల్యముతో మాట్లాడలేని పరిస్థితుల్లో లేము. కానీ ప్రభు, మమ్మల్ని ఈ విధంగా ప్రభు నీ జ్ఞాపకంలో ఉంచుకున్నందుకు మీకు వందనాలయ్యా. అటువంటి వారందరి గురించి మొరపెట్టుటకు నేను బ్రతికి ఉన్నానని, నా జీవితానికి ప్రభు ఇది మీ చిత్తమై ఉన్నదని జ్ఞాపకం చేసుకుంటూ ప్రభు మమ్మల్ని మేము తగ్గించుకుంటూ నీ యొక్క కార్యములన్నింటినీ కొనియాడుతూ మీ చిత్తానికి సమర్పించుకుంటున్న మోకరిల్లిన ప్రతి బిడ్డను పేరు పేరున దీవించి ఆశీర్వదించండి. వారి అక్కరతలన్నీ తీర్చండి. వారి ఏ స్థితిలో అయితే ప్రభువ ఖాళీగా ఉన్నారు, ఏ స్థితిలో అయితే అంధకారంలో ఉన్నారు, ఎక్కడైతే వారు లోటులో ఉన్నారో వాటన్నింటినీ ప్రభువ ప్రతి బంధకముల నుంచి విడిపించండి. ఆత్మీయ జీవితంలో పడిపోతున్న వారు ఉన్నారు, సహాయం చేయండి ప్రభు యేసయ్య. నిలకడగా ఉండుటకు, స్థిరత్వము కలిగి జీవించుటకు వారికి సహాయం చేయండి. వారి హృదయంలో ఆరిపోని అగ్నిగా నీ వాక్యమును వెలిగించండి తండ్రి. ప్రతి ఒక్కరూ బాధ్యత కలిగి ఆత్మల పట్ల భారము కలిగి నీ సన్నిధిని సాక్షులుగా ఉండుటకు సహాయం చేయండి. సజీవ లెక్కలు మా మధ్య లేని ప్రతి ఒక్కరి గురించి ప్రభువ జ్ఞాపకం చేసుకుంటూ ప్రభువ అయ్యా వారి కుటుంబాలను ప్రభువ మీ ప్రేమతో నింపండి, ఆదరించండి. ప్రయాణంలో ఉన్న వారందరికీ క్షేమమును దయచేయండి. అప్పుల్లో ఉన్న వారందరికీ విడుదలను దయచేయండి. సమృద్ధిలోనికి నడిపించండి. కోర్టు సమస్యలో ఉన్న వారికి విడుదలను దయచేయండి. మూయబడిన గర్భములు తెరవండి. స్వాస్థ్యంతోను బహుమానంతోను వారి ఒడిని నింపండి తండ్రి. అనారోగ్యంతో బందీలుగా ఉన్న ప్రతి ఒక్కరికి స్వస్థత దయచేయండి. ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలకు మంచి జ్ఞానమును వివేచనను దయచేయండి తండ్రి. కుటుంబాల్లో ప్రతి ఒక్కరిని ఆశీర్వదించండి. భార్యాభర్తల మధ్య ప్రేమను, శాంతి, సమాధానాన్ని దయచేయండి. ఏ కుటుంబాలు అయితే జ్ఞానము లేక తొలగిపోయే ప్రభు, భక్తి లేక ఇష్టానుసారమైన జీవితములు జీవిస్తూ వారి కుటుంబములు కూలిపోయే స్థితిలో ఉన్నాయో అటువంటి కుటుంబాలన్నీ తిరిగి కట్టండి తండ్రి. కోర్టు సమస్యలతో తండ్రి డివోర్స్ వరకు వెళ్ళిన ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకుంటున్నాను. నీ ప్రేమలో మరలా వారిని ఐక్యపరచండి ప్రభా. ప్రేమ చల్లారిపోతున్న దినాల్లో జీవిస్తున్నాము తండ్రి. సహాయం చేయండి ప్రభా. రాతి హృదయాన్ని తీసివేసి మాంసం హృదయాన్ని దయచేయండి తండ్రి. చూచుచున్న దేవుడవని ప్రభు ప్రతి ఒక్క రిలేషన్ పట్ల గౌరవమును మర్యాదను తండ్రి కలిగి నా దేవునికి నేను లెక్క అప్పచెప్పాలని ప్రతి విషయంలోనూ మీకు నమ్మకంగా ఉండు భాగ్యమును దయచేయండి తండ్రి. ఏ మనిషిని చులకనగా చూడకూడదని ప్రభు మీ ద్వారా ప్రతి ఒక్కరు నేర్చుకునే భాగ్యం దయచేయండి. మీ యొక్క స్వరూపంలో స్త్రీని గాను పురుషుని గాను మీరు చేసి ఉన్నారు కనుక తండ్రి నీ సంఘమును ప్రభు వధువుతో తండ్రి మీరు పోల్చుతూ వధువు సంఘము కొరకు ప్రాణమిచ్చి మచ్చ అయినను డాగు అయినను లేకుండా ప్రభు నిర్దోషముగాను నిష్కలంకముగాను పవిత్రపరుచుకొని ప్రభు మా కొరకు మరలా రానయ్యున్న దేవునిగా మీ ప్రేమను ఎల్లప్పుడూ మీరు కనపరుస్తుండగా మనుషుల పట్ల శాంతి సమాధానమును ప్రేమను ఐక్యతను దయచేయండి ప్రభువ.
భూలోకమునకు న్యాయము తీర్చుటకు మీరు త్వరగా రానయ్యున్నారని ప్రతి ఒక్క కన్ను, ప్రతి ఒక్క నేత్రము మిమ్మల్ని చూచున్నట్లుగా మీరు మీ యొక్క కృపను అనుగ్రహించువారని, ఆ సమయంలో మీరు ఏర్పరచుకున్న బిడ్డలు మీ సంఘము ఎత్తబడుతుందని ప్రభా, ఆ ఎత్తబడు సంఘములో ప్రతి ఒక్క బిడ్డ ఉండుదురుగాక. నీ కృపలో, నీ దయలో, నీ రక్షణ పొందిన ప్రతి ఒక్క విశ్వాసి తమ విశ్వాసమును కాపాడుకొందురుగాక. చివరి వరకు ప్రభా మా విశ్వాసమును గట్టిగా పట్టుకొని మీ సన్నిధిలో నిలబడి బలానమ్మకమైన మంచి దాసుడా దాసురాలా అనిపించుకుని భాగ్యమును దయచేయండి తండ్రి. సంఘములను, సంఘ కాపులను, మిషనరీలను, ఎవాంజలిస్టులను దీవించండి. పరిచర్య అంతటిని నూరంతలుగా వెయ్యంతలుగా ఆశీర్వదించండి. ప్రతి మిషనరీ యొక్క సేవకు, ప్రతి సేవకుని సేవకు, ప్రతి ఒక్కరి కన్నీటికి రక్తమునకు తీర్పు తీర్చు మీయందే ప్రభువా. మా యొక్క నిరీక్షణని విశ్వసిస్తూ సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ నా ప్రభును నా రక్షకుడును త్వరలో రానయ్యున్న నా యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen. God bless you. Have a peaceful sleep.